నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము వీక్లీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో అని చూసేది రొటీన్గా కాకుండా ఈ వీక్లో మీరు కలవబోతున్నారా లేదా, అంటే మీ పర్సన్ మీరు ఈ వీక్లో కలవబోతున్నారా లేదా అనేటువంటిది, మీ మీరు మీ పర్సన్కి ఎలా ఉండబోతుంది ఈరోజు మీ ఇద్దరిది కలిపి తీసుకుంటానండి. పర్సన్ అంటే ఎవరైనా అనుకోవచ్చు, పేరెంట్స్ అనుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం అండి. మీరు ఎవరి గురించి చూస్తే వాళ్ళకి కనెక్ట్ అవుతాయండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రీడింగ్ కావాల్సిన వాళ్ళు పైన నెంబర్ ఉంది ఒకటి, ఆ నెంబర్కి కాల్ చేయండి అండి, మెసేజ్ చేయండి. Thank you so much అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది వా ఏది తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ తుక్కన్నపల్లి విలేజ్లో ఉందండి. మీకు ఫొటోస్ కూడా అప్లోడ్ చేస్తాను, మీరు కూడా దర్శించుకోవచ్చు స్వామి వాళ్ళను, అమ్మ వాళ్ళను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది మీరు టైమ్లెస్ రీడింగ్ అండి, జనరల్ రీడింగ్, ఎవరి కోసము ఎప్పుడైనా చూసుకోవచ్చు. ఈ వీక్ మీకు ఎలా, మీరు మీ పర్సన్ ఈ వీక్లో కలవబోతున్నారా లేదా, ఈ వీక్లో మీరు హ్యాపీగా ఉంటున్నారా లేదా, గొడవలు పడుతున్నారా లేకుంటే ఎలా ఉండబోతున్నారు మీరు మీ పర్సన్ ఈ వీక్లో. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అమ్మ చెప్పేది నేనైనా చెప్పించేది మీరే తల్లి. ఈ వీక్లో మా వీవర్స్ మా వీవర్స్ యొక్క పర్సన్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ఒకవేళ కలవబోతున్నారా, వాళ్ళిద్దరి ఆలోచనలు ఎలా ఉన్నాయి, కలవాలని ఉన్నాయా లేకుంటే ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూడండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కింగ్ ఆఫ్ స్వార్డ్స్. మీరు ఇద్దరు అతి తొందరలో కలుసుకోవాలన్నటువంటి ఆలోచనలు అయితే ఈ వీక్లో మీకు ఉన్నాయని చెప్పేసి చెప్పకనే చెప్తున్నారు యూనివర్స్ మీకు. The hanged man వచ్చిందండి. మీరు ఈ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ నుంచి బయటపడబోతున్నారు. మీరు ఏదో వేరే ప్లేస్లో ఉంటే తొందరగా చెప్తానండి. First ace of swords. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Page of swords, ace of swords, page of swords, Two of Pentacles, the Hierophant, two cards వచ్చాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది two of cups, oh seven of swords, king of pentacles. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూశారు కదా, ఇప్పుడు మనం రీడింగ్లోకి వెళ్దామండి, వీడియో లెంత్ కాకుండా. ఈరోజు నేను లలితానామాలు ఎందుకు తీసుకోవట్లేదంటే మా పాపది ఈరోజు నీట్ ఎగ్జామ్ అండి. నీట్ ఎగ్జామ్ రాపించడానికి వెళ్తున్నాము. అందుకోసం అనేసి తొందరగా కావాలనేటువంటి ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అండి, త్రీ అవుతుంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మీరంట ఈ వీక్లో హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండబోతున్నారు, లేకుంటే ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడబోతున్నారు. టూ టైప్స్ తీసుకోవచ్చండి, మీరు కానీ మీ పర్సన్ కానీ. అంటే ఏదో కొన్ని ఆలోచనల ఎటు ఆలోచన తీసుకు నిర్ణయం తీసుకోలేక తలకిందులుగా ఆలోచించబోతున్నారు ఏదో ఒక విషయం గురించి. లేకుంటే మీరు కానీ మీ పర్సన్ కానీ ఇలాంటి సిచ్యువేషన్ నుంచి ఈ వీక్లో మాత్రం బయటపడబోతున్నారు అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చండి. ఇది ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే మీరైతే ఎక్కడైతే ఉన్నారో ఆ పర్సన్స్ ఎలాంటి వాళ్ళు అనేటువంటిది అయితే మీకు ఈ వీక్లో తెలిసి వస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అంటే మీరు ప్రస్తుతం ఉన్నటువంటి ప్లేస్లో వాళ్ళు వాళ్ళని నమ్మి అయితే మీరు మనస్ఫూర్తిగా నమ్మి ఉంటే వాళ్ళు ఎలాంటి పర్సన్స్ అనేది వంటిది మీకు తెలిసొస్తుంది. వాళ్ళ నిజాయితీ పరుల, వాళ్ళ గుణగణాలు ఏంటి, ముందర ఒకలాగా వెనుకొకలాగా ఉండేటువంటి వాళ్ళు అని చెప్పేసి అయితే మీకు ఉందండి. మీరు మీ పర్సన్ గురించి ఎనీ టైం స్పై చేస్తూ ఉంటారు. మీ పర్సన్ మీ గురించి ఒకరి గురించి ఒకరు ఎప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఒకరి గురించి ఒకరు వెయిట్ చేస్తూ చూస్తూ ఎవరు ఎక్కడ వెళ్తున్నారు అనేటువంటి మీరు మీ పర్సన్ అయితే చూస్తూ ఉంటారండి. మీరు కానీ మీ పర్సన్ కానీ రెండు విషయాల గురించి జగిల్ అవుతూ ఉంటారండి. ఎందుకు స్ట్రగుల్ అవుతారో, అంటే ఇది ఇంకో రకంగా తీసుకోవచ్చు. ఈ స్ట్రగుల్స్ నుంచి ఈ వీక్లో మీరు కానీ మీ పర్సన్స్ కానీ ఇలాంటి స్ట్రగుల్స్ ఉంటే బయటపడబోతున్నారని కూడా తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది మీ పర్సన్ కానీ మీరు కానీ ఒక అంటే యజమాని చేతిలో కానీ మీ కుటుంబ పెద్దలు నుంచి కానీ అంటే ఇలాంటి అంటే వాళ్ళ మాటలే చెప్తే మీరు వినాలి, లేకపోతే వాళ్ళు మీ మీద కోప్పడతారు అని చెప్పేసి కొంతమంది అంటుంటారు కదా. నా మాట వినాలి, పెద్దల మాటను గౌరవించాలి, పెద్దల మాట వినాలి, వినకపోతే నేను ఊరుకోను, నేను చేయాల్సింది నేను చేస్తాను, ఇలాంటి అంటూ ఉంటారు కదండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వాటి నుంచి వారికి మీరైతే వాళ్ళ నుంచి మీరు బయటపడబోతున్నారు. అలాంటి అజమాయిషి మీ మీద అంటే కోప్పడే వాళ్ళు, అలాంటి వాళ్ళ నుంచి మీరైతే మీరిద్దరు బయటపడబోతున్నారు అనేటువంటిది మీరు కానీ మీ పర్సన్ కానీ ఇలాంటి వ్యక్తుల నుంచి మీరైతే కొంచెం స్వేచ్ఛగా ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకా మీరేందో మీరు కానీ మీ పర్సన్స్ కానీ ఏదో స్ట్రగుల్స్ గురించి కానీ, లేకుంటే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే కానీ, లేకుంటే మీరు కలిసి జీవిస్తే కానీ ఏవేవి ఉంటాయి, ఏ అవసరాలు ఉంటాయి, ఎలా తీర్చుకోవాలి, ఎలా లైఫ్ లీడ్ చేయాలి, ఏంది, ఎలా కలవాలి అనేది ఓవర్గా థింకింగ్ అయితే చేయబోతున్నారు. వీటి వీటి నుంచి బయటపడి మళ్ళీ ఎలాంటి నిర్ణయమో ఒకలాంటి డిసిషన్కి అయితే రాబోతున్నారండి. ఇది మీరు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ నుంచి అయితే ఇప్పుడు ఒకవేళ మీరు ఇలాంటి సిచ్యువేషన్లో కానీ ఉండి ఉంటే మీరు కానీ మీ పర్సన్స్ కానీ ఇలాంటి సిచ్యువేషన్లో ఈ వీక్లోనైతే బయటపడబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇది టూ టైప్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది ఒక మీరు తల మీద ఏది కత్తులు ఇలాంటి సమస్య నుంచి కూడా మీరు బయటపడబోతున్నారండి ఈ వీక్లో. మీరు మీ ఇద్దరికి సంబంధించి చెప్తున్నానండి నేను. మీకు కానీ మీ పర్సన్స్ కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ నుంచి మీరు బయటపడ పడబోతున్నారు అనేటువంటిది తెలుసుకోవచ్చండి. ఇంకా ఏవంటే మీకు కానీ మీ పర్సన్స్ కానీ గొడవలు కావచ్చు, లేకుంటే మీ గురించి మీ పర్సన్ కానీ మీరు కానీ వేరే వాళ్ళతో గొడవలు అయితే పడతారండి. ఇది మనము లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారం అయితే ఏ సిచ్యువేషన్ని కానీ ఇది గడిచిపోతుంది. ఒకవేళ గొడవలు వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంటే ఓం శాంతి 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 ఇది స్మరించండి. లేకుంటే ఆ గొడవల సిచ్యువేషన్ నాకు అనుకూలంగా మారినందుకు విశ్వానికి కృతజ్ఞత. మీకు తెలిసి వస్తుంటుంది కదా అప్పుడే సూచన, గొడవ అయ్యేటువంటి సూచన కనిపించగానే నా పర్సన్ నాకు పాజిటివ్గా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞత, లేకుంటే అందరూ నాతో ప్రేమగా ఉంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞత. ఎవరు మీకు గొడవ పడకుండా వాళ్ళ ఎనర్జీ అయితే ఒకటి రెండు మాటలతోటి వెళ్తుందండి. ఇది మనం ఎలాంటిది ఉన్నా ఓన్లీ తెలుసుకునేంత వరకేనండి, మీరైతే వరీ కావద్దు. ఎలాంటి సిచ్యువేషన్ అయినా, ఎలాంటి స్ట్రగుల్స్ ఉన్నా అవన్నీ నాకు అనుకూలంగా మారినందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు అని చెప్పేసి అయితే పాజిటివ్లోకి అయితే మారాలి అండి. అలాంటి అలా మారితే సరే, మీకు ఓకే తెలుసుకోవడానికి, మీకు ఎలా ఉంటే సిచ్యువేషన్ ఉన్నా మీరు హ్యాండిల్ చేయడానికి ఈ రీడింగ్ అవసరం అవుతుంది. కానీ ఇంకా గొడవలు అవుతాయి అని గొడవలు పెట్టేసుకోవడానికి కాదండి ఇది. ఆ గొడవల సిచ్యువేషన్ని మీరు అధిగమించడానికి ఈ టారో రీడింగ్ పనికొస్తుందండి. ఇంకా లాంగ్ డిస్టెన్స్లో మీరు కానీ మీ పర్సన్స్ కానీ ఉంటే ఈ వీక్లో అయితే మీరు కలుసుకుంటారండి, తప్పనిసరి కలుసుకోవాలని చూస్తూ ఉన్నారు ఇద్దరు. ఇక చూడండి, పెట్టికల్ ఆఫర్ తీసుకొని మీరు వెళ్ళొచ్చు, లేకుంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావచ్చు. మీ ఇద్దరు పర్సన్ మీ ఈ ఈ రీడింగ్ అంతా ఇలా ఉంది కదండి. అంటే స్ట్రగుల్స్ నుంచి, హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్స్ నుంచి, ఇవన్నీ ఈ ఆలోచనలు, ఓవర్ థింకింగ్ నుంచి, గొడవల నుంచి, ఇలాంటి సాడ్ సిచ్యువేషన్స్ నుంచి అయితే ఏది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే ఇవన్నీ మీ టైం అయితే హ్యాపీ టైంకి మారబోతుంది. ఇది ఒకటి మనకి మెయిన్గా తీసుకోవచ్చండి. మీ టైం మారబోతుంది అనేటువంటిది మీరు తీసుకోవచ్చండి. Thank you అండి, thank you so much. మొత్తం మీద ఈ వీక్లో ఈ సమస్యలన్నిటినీ మొత్తం అధిగమించి మీ టైం హ్యాపీ టైంకి చేంజ్ అవ్వబోతుంది. తప్పకుండా మీరు హ్యాపీగా ఉండబోతున్నారండి. ఇక చూడండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీరు ఒకరి లైఫ్లోకి ఒకరు అర్జెంటుగా రావాలని, లేకుంటే ఈ వీక్లో మీకు కానీ మీ పర్సన్స్ కానీ మంచి ఆపర్చునిటీస్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నాయి అని చెప్పేసి అయితే ఈ బాటమ్ ఆఫ్ the డెక్ని చూసేసి అయితే మనము తెలుసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు ఏంజల్ గైడెన్స్ అండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి కొత్తగా చూసేవారు, అండ్ లైక్లు చేయండి అండి. వీడియో స్ప్రెడ్ స్ప్రెడ్ అవుతుంది. మీరు కూడా ఇండైరెక్ట్గా అమ్మవారికి మీరు పాత్రలు అవుతారండి. ఇంకొకరికి ఈ వీడియో అవసరమవుతుంది కాబట్టి ఇంకొకరు చూసేసరికి ఆ స్వామి వాళ్ళని దర్శించుకుంటే వాళ్ళకు వా ఆ బ్లెస్సింగ్స్ కూడా మీకు వస్తాయండి. చెప్పండి యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
మీకంట గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి. Not the right time. మీరు ఈ రీడింగ్ అంతా చూశారు కదా, వాటి గురించి ఆలోచిస్తూ కూర్చోవడానికి not the right time అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి ఆస్క్ your angels, ఏంజల్స్ని గైడెన్స్ అడగండి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు యువర్స్ రెడీ, మీరు ఆ గైడెన్స్ని ఫాలో కావడానికి రెడీగా ఉండండి అన్నట్లు యూనివర్స్ నుంచి. ఇన్ the near ఫ్యూచర్లో మీరు మీ ఫ్యూచర్ మీ ముందే ఉంది అన్నట్లు, దగ్గరలోనే ఉంది, మీరు ఏదైతే బాధపడుతున్నారో అది కాదు అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, నా నుంచి ఈ వీక్ ఎలా ఉంది అనేటువంటిది మీ ఇద్దరి మధ్యలో తెలిసింది, నెక్స్ట్ కూడా తెలుస్తూ ఉంది ఇంకా అన్నట్లు. ఇంప్రూవింగ్ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అంట అండి. There is something better, ఈ వీక్లో మీకు బెటర్గా ఉండబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. Thank you అండి, thank you so much అండి. త్రిబుల్ వన్ అని టైప్ చేసి మీరు ఈ హ్యాపీ లైఫ్లోకి అడుగు పెట్టేది అయితే మీరు తీసుకోవచ్చండి. సండే కదా ఈరోజు. త్రిబుల్ వన్ అని టైప్ చేసి మీరు ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి తప్పకుండా. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నేను టూ వీడియోస్ ఇప్పుడే అప్లోడ్ చేస్తానండి ఈ వీక్ అంతా. ఇదే ఇట్లా మీకు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో, లేకుంటే ఇంకొక వీడియో నేను ఈవినింగ్ చేయలేను కాబట్టి ఇప్పుడే టూ వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. Thank you అండి, thank you so much అండి. మీరు రీడింగ్ తీసుకునే వాళ్ళు ఒక క్వశ్చన్కి హండ్రెడ్ అండి, నేను ఓపెన్గా చెప్పేస్తున్నాను. ఒక క్వశ్చన్కి హండ్రెడ్ రూపీస్, ఫుల్ రీడింగ్కి అయితే five fifty nine five hundred and fifty nine rupees అండి. ముందు మెసేజ్ చేయండి, అమౌంట్ పే చేసినట్లు స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కు సెండ్ చేయండి. ఆ తర్వాత మీరు రీడింగ్ తీసుకోండి. ఓకే, అనవసరంగా ఒక క్వశ్చన్ అని చెప్పేసి పదే పదే అడగడము, లేకుంటే ఫుల్ రీడింగ్ అని చెప్పేసి గంట గంటన్నర తీసుకోవడము, థర్టీ ఆర్ ఫార్టీ మినిట్స్లో మీ రీడింగ్ వచ్చిన రీడింగ్ని తిప్పి తిప్పి అవే క్వశ్చన్లు అడిగి మన యూనివర్స్ని కూడా కన్ఫ్యూజ్ చేయొద్దండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి, మీకు నచ్చిన వాళ్ళు ఉంటే five fifty five ninety nine అని అంటే అంటే సిక్స్ హండ్రెడ్ వన్ రూపీ తక్కువ సిక్స్ హండ్రెడ్ అండి. ఇదండి, నేను ఫ్రీ ఒక క్వశ్చన్కి హండ్రెడ్ తీసుకుంటానండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రేపటి నుంచి రీడింగ్స్ ఇస్తానండి. ఈరోజు ఎగ్జామ్ రాపియడానికి నేను వెళ్తున్నానండి. Thank you అండి, thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.